వేములవాడ ఎమ్మెల్యేగా మరియు ప్రభుత్వ విప్గా ఎన్నికయ్యి ఆది శ్రీనివాస్ మొట్టమొదటిసారి రుద్రంగి గ్రామానికి వచ్చిన సందర్భంగా గ్రామ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు గజమాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం మహిళలు మంగళహారతులు ఇచ్చారు. అలాగే గంగాపుత్రులు చేపల వలతో స్వాగతం పలికి విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ శ్రీ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తనకు ఓట్లేసి గెలిపించిన గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. 5 ఏళ్లు పాలకుడిగా కాదు సేవకుడిగా పనిచేస్తానని, నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలో 2 అమలు చేశామని, మిగతా 4 గ్యారంటీలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేస్తారని అన్నారు. రుద్రంగి గ్రామంలో ఉన్న అన్ని సమస్యలను పరిష్కరిస్తానన్నారు. ఇది విజయోత్సవ ర్యాలీ కాదని, నాకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు నేనిస్తున్న కృతజ్ఞత ర్యాలీ అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఉప సర్పంచ్ గారు గంగమల్లయ్య గారు, మాజీ సర్పంచ్ బైరి గంగమల్లయ్య గారు, పల్లి గంగాధర్ గారు, గ్రామ అధ్యక్షులు. జై కాంగ్రెస్! ఆదిశీలన నాయకత్వం, ఆదిశీలన నాయకత్వం. గడ్డం శ్రీనివాస్ గారు, గడ్డం శ్రీనివాస్.
ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క అన్నదమ్ములు అన్నను ఎమ్మెల్యేగా గెలిపియాలని ప్రతి ఒక్కరు కంకణం కట్టుకొని అన్న కోసం ప్రతి ఒక్కరు కృషి చేశారు. ఆ కృషి ఫలితంగానే ఈ రోజు మన రుద్రంగి ముద్దు బిడ్డ ఆదిశీనన్న గారు మన ఎమ్మెల్యేగా గెలిచి వచ్చి మనకు మన గ్రామానికి, మన గ్రామ అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటూ, అదే విధంగా ప్రతి ఒక్క మహిళ తల్లి అన్న గెలవాలని నేను ఈ విధంగా అన్న గెలవాలని కొబ్బరికాయలు కొట్టాను. అలా అదే విధంగా నేను ఈ మొక్కు.
గెలుస్తాడు గెలుస్తాడని ప్రతి మనిషి నోటి చిహ్నం అదే జరిగింది. గెలిచిండు. మనందరం కూడా ఇంత ఆత్మవిశ్వాసంతో ఓట్లు వేసి గెలిపించుకున్నామంటే అది మన అందరి చలవే. మరి వారు ప్రతి మూల మూలన అభివృద్ధి చేస్తారు. ప్రతి కుటుంబాన్ని గురించి వారికి తెలుసు. సీనియర్ పెద్దలు ఏ మూలన ఎక్కడ ఏ ఆపద ఉందో అంతా తెలుసు. ఎవరేంది కూడా అందరికి తెలుసు. ఖచ్చితంగా అభివృద్ధి అనేది దశలవారి ప్రక్రియ. ఖచ్చితంగా ప్రతి ఇంటింటికి ఎలాంటి ఆపద ఉన్నా ఇంతకుముందు ఏ విధంగా వచ్చిందో ఇప్పుడు కూడా అదే విధంగా రావడానికి సిద్ధంగా ఉన్నాడు తను. ఇప్పుడు చూస్తుంటే ఓట్ల నాడైతే ఎత్తట్ల ఇల్లు తిరిగామో మనం తిరగకుండా తన ఇంటి.
అసెంబ్లీకి పంపినటువంటి పేరు పేరున మీ అందరికి కూడా కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తా ఉన్నాను. పేరు పేరున అన్నమాట. ఆనాడన్నా మీ బిడ్డగా ఉంటాని గత 30 సంవత్సరాలుగా మీ మధ్యలో ఆడుతూ పాడుతూ పెరిగినటువంటి నాకు ఒక అవకాశం వస్తుంది. కష్టాలున్నా మీరందరూ అండగా నిలబడాలంటే రుద్రంగి యావత్తు కూడా ప్రతి కుల సంఘం కూడా, ప్రతి మహిళా సంఘం కూడా, ప్రతి యువత సంఘం కూడా, అప్పుడే కొత్తగా వచ్చినటువంటి ఓటర్లు, విద్యార్థులు కూడా బాగా ఆలోచన చేసి ఈ గ్రామం నుండి ఇతర ప్రాంతాల్లో స్థిరపడినటువంటి, అది hyderabad కానీ, బొంబాయి కానీ, భీమండి కానీ, సూరత్ కానీ, సౌదీ కానీ, దుబాయ్ కానీ, బహ్రెయిన్ కానీ, కువైట్ కానీ, అమెరికా కానీ, లండన్ కానీ, అక్కడ ఉన్నటువంటి బిడ్డలు సైతం ఈసారి మన బిడ్డ గెలవాలి, మన బిడ్డకు మీ ఆశీర్వాదం ఇవ్వండి, చేతు గుర్తు ఓటు వేసి గెలిపించమని కోరినటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా ఈ సభ వేదిక ద్వారా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్న మాట. సందర్భంగా గెలిచిన రోజే రుద్రంగిలో ఒక పండగ వాతావరణం కనిపించింది. ఆ రోజు రాత్రి VEMULAWADAలోని రాజన్న దండ పెట్టుకొని తిరిగి వెళ్తున్న క్రమంలో ఇక్కడ వీడియోలు చూసిన ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి మీరు చేసినటువంటి ఆనంద హేళ కానీ, ఆనాటి ఆ ర్యాలీ కానీ, నేను అనుకుంటున్నా మీ ఇంట్లో బిడ్డ గెలిచినట్టుగా మీ ఆనందోత్సవాలు కనిపిస్తున్నాయి. దానికి కూడా ధన్యునన్న మాట సందర్భంగా ఈ తెలియజేస్తూ, ఈ గ్రామంలో పుట్టి పెరిగిన వాడిగా నాకు చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మన బిడ్డకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నటువంటి ఒక ఆలోచనతోటి మీరందరూ కూడా నిండు మనసుతో ఇప్పుడు కాకపోతే ఎప్పుడు కూడా అవకాశం రాదని గట్టిగా నిలబడి ఈ ఎన్నికల్లో గెలిపించినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి మూడోసారి చెప్పినా నాలుగోసారి చెప్పినా 100 సార్లు చెప్పినా తక్కువే. అందుకే మళ్ళీ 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 చెప్తున్నా, మీ బిడ్డగానే ఉంటానమాట. ఎన్నికల్లో గెలుపొంది మీ ఆశీస్సుతో అసెంబ్లీకి వెళ్ళిన తరుణంలో అక్కడి నుంచి ఒక అవకాశం పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులుగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గాని, శ్రీధర్ బాబు గాని, ఇంకా చాలా మంది మిత్రులందరూ కూడా ప్రభుత్వ విప్గా కూడా అవకాశం ఇచ్చిండ్రు. ఒక మెట్టును ఎక్కేటువంటి కార్యక్రమాన్ని కూడా అవకాశం ఇచ్చిండ్రు. మీరిచ్చినటువంటి ఈ అవకాశాన్ని, మీరిచ్చినటువంటి ఈ ఆశీర్వాదాన్ని.